తెలంగాణలో సర్పంచ్ల ఎన్నికల సమరం మొదలైపోయింది. పల్లె పల్లెల్లో హడావిడి, అభ్యర్థుల్లో జోరు పెరిగింది. అయితే ఇదే సమయంలో ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా తాళ్లపల్లి గ్రామ సర్పంచ్ స్థానం ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ అయింది. అయితే ఈ విషయం తెలుసుకున్న ఓ ప్రేమ జంట అందరూ ఆశ్చర్యపోయేలా ఓ పని చేశారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సంగారెడ్డి జిల్లా తాళ్లపల్లి గ్రామ సర్పంచ్ స్థానం ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ అయినట్టు తెలిసి అదే సామాజిక వర్గానికి చెందిన తన ప్రేయసి శ్రీజతో బీసీ యువకుడు చంద్రశేఖర్ గౌడ్ అనే యువకుడు నామినేషన్ వేయించాడు. అయితే యువతి తల్లిదండ్రులు వారి పెళ్లికి నిరాకరించారు. తల్లిదండ్రులు పెళ్లికి నిరాకరించడంతో ఈ ప్రేమ జంట రాత్రికి రాత్రే యాదగిరిగుట్టలో పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకుని నామినేషన్ని విత్డ్రా చేసుకోవాలని శ్రీజను ఆమె తల్లిదండ్రులు కోరారు. కానీ తాను మాత్రం మేజర్ అని, తన ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నానని, తమను ఇబ్బంది పెట్టొద్దని తల్లిదండ్రులకు శ్రీజ విజ్ఞప్తి చేసింది. తన భర్త చంద్రశేఖర్ సహకారంతో సర్పంచ్ ఎన్నికల్లో గెలుస్తానని, ఇప్పుడు ప్రజలు తనకు సహకరిస్తే భవిష్యత్తులో గ్రామ అభివృద్ధికి తాను కష్టపడతానని శ్రీజ చెప్తుంది. అయితే వీరిద్దరికీ ఇప్పుడు ఈ ప్రేమ జంటకి స్థానిక బీఆర్ఎస్ నాయకులు మద్దతిస్తున్నారు.